భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలి అంటే కీలకమైన సాక్ష్యాలు అవసరం అంటూ సుప్రీంకోర్టు తాజాగా ఒక తీర్పు అయితే చెప్పింది. వైవాహిక వివాదాల కేసుల్లో దంపతుల మధ్య జరిగిన సంభాషణలు అలాగే రహస్య రికార్డింగ్లను సాక్ష్యాలుగా పరిగణలోకి తీసుకోవచ్చు అంటూ కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎందుకంటే ఈ మధ్యన ఈ స్మార్ట్ ఫోన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అనేది కాల్ రికార్డింగ్లు, సీక్రెట్ రికార్డింగ్లు, లేదంటే తర్వాత ఆ కాల్ లిస్ట్ బయటికి తీయడాలు, ఇవన్నీ సాక్ష్యాలుగా పరిగణలోకి తీసుకుంటారా లేదా అనే ఒక అనుమానం ఉన్న నేపథ్యంలో క్లారిటీ ఇచ్చేసింది సుప్రీంకోర్టు. ఆ రహస్య సంభాషణలు కూడా ఖచ్చితంగా సాక్ష్యాలుగా పరిగణలోకి తీసుకుంటామని చెప్పింది. వారి వివాహ బంధం బలంగా లేదు అనే విషయాన్ని ఆ రికార్డింగ్స్ స్పష్టం చేస్తాయట. ఈ వ్యవహారంలో పంజాబ్ అలాగే హర్యానా హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టింది. పంజాబ్లోని బఠిండాకు చెందిన ఓ వ్యక్తి తన భార్య నుంచి విడాకులు కోరుతూ కుటుంబ న్యాయస్థానాన్ని, ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించారు. తన పట్ల భార్య చాలా క్రూరంగా ప్రవర్తిస్తుందని ఆయన ఆరోపించారు. అందుకు సాక్ష్యంగా వారి మధ్య జరిగిన ఫోన్ సంభాషణల రికార్డులను సమర్పించారు. వీటిని పరిగణలో తీసుకున్న కుటుంబ న్యాయస్థానం భర్తకు అనుకూలంగా వెలువరించిన నిర్ణయాన్ని పంజాబ్ హర్యానా హైకోర్టులో భార్య సవాల్ చేశారు. తన సమ్మతి లేకుండా, తనకి తెలియకుండా ఆ సంభాషణలు రికార్డు చేశారని, వాటిని సాక్ష్యంగా పరిగణిస్తే ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లినట్టే అని వాదించారు. ఆమె అభ్యర్థనను హైకోర్టు అంగీకరించడంతో భర్త సుప్రీంకోర్టుకు వెళ్లారు. విచారణ జరిపిన justice BV Nagarathna, justice Satish Chandra Sharma ధర్మాసనం ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. భార్యాభర్తల మధ్య సంభాషణలు, రహస్య రికార్డింగ్లను సాక్ష్యాలుగా పరిగణిస్తే వైవాహిక బంధాలు ప్రమాదంలో పడతాయని, భాగస్వాములపై నిఘా పెట్టడాన్ని ప్రోత్సహించినట్లు అవుతుందని కొందరు వాదించారు. కానీ ఆ వాదనను సమర్థనీయమైంది అని మేము భావించట్లేదు అంటూ ఈ తీర్పు చెప్పింది. ఇక నుంచి రహస్య రికార్డింగ్లు కూడా సాక్ష్యాలుగా పరిగణలోకి తీసుకోవచ్చు విడాకుల కేసులు అనేది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.